హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను palakpakodi చేయబోతున్నానండి. పాలకూరతో పకోడా చేస్తాను. చూడండి ఎలా వస్తాయో. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. ఎలా చేస్తారో వీటికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ఫస్ట్ మనము సన్నగా తరుక్కున్న పాలకూర వేస్తున్నానండి. కొత్తిమీర అండి, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి అండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక నాలుగు. ఇప్పుడు సరిపడా మనము శనగపిండి వేసుకుందామండి. నెక్స్ట్ ఈ ఆకుకూరలోకి ఎక్కువ వేయకూడదండి శనగపిండి, మనకి ఎక్కువ పాలకూర ఉండాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం బేకింగ్ సోడా అండి క్రిస్పీగా రావడానికి, సాల్ట్ హాఫ్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసానండి. ఇవన్నీ మనం బాగా కలుపుకుందామండి. చూసారు కదండి, అంత ఇలా కలుపుకొని బియ్య పిండి వేసుకుందామండి. మంచి క్రిస్పీగా వస్తాయి. బియ్య పిండి అండి ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుదాం, మంచి క్రిస్పీగా వస్తాయి బాగా. కొంచెం వాటర్ చల్లుకొని బ్యాటర్ బాగా ఇలా కలుపుకుందాం. చూసారుగా, ఇలా మదం చేస్తే కలిపామనుకో ఉల్లిపాయలు ఆకుకూర మంచిగా మెల్ట్ అయిపోద్దండి పిండిలో. చూడండి ఇలా. అప్పుడు మనము పాలకూర పాలకూర బోండాలు వేసామనుకో పకోడా చాలా బాగుంటాయండి. ఒక స్పూన్ కారము, పావు స్పూన్ పసుపు అండి, మంచి కలర్ వచ్చేదానికి. ఇది ఆప్షనల్ అండి మీకు కారము. నేను పచ్చిమిర్చి వేసాను కదా, అందుకని కారం కూడా కొంచెం వేసుకున్నాను. మీరు చిన్నపిల్లలు ఉండే పని అయితే స్కిప్ చేసేయండి, ఓకేనండి. ఇంకంతే, చూసారా బాగా తయారైపోయింది. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి ఇంక మనము పకోడా వేసుకుందాం. పిండి బాగా బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం పకోడాలు వేసుకుందాం. అన్నీ ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నామనుకో బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి. పలచగా వేసామనుకో గట్టిగా అయిపోతాయండి. ఇలా వేసుకుంటే బాగుంటాయి. మేము ఆకుకూర ఎన్ని వేసి కలిపాము కదా, మంచి మృదువుగా ఉందండి పిండి. చూడండి బాగా వస్తున్నాయి. పిల్లలకి చాలా మంచిదండి హెల్తీ ఫుడ్. మీరు కూడా ట్రై చేయండి. ఆకుకూర పిల్లలు తినరు కదండి, డైరెక్ట్ పప్పు అవి చేస్తే ఇట్లా పప్పు అవి చేశారనుకో మంచిగా తింటారండి, కళ్ళకు మంచిది పాలకూర. బోండాలు కూడా చేసుకోవచ్చు పిల్లలు, ఒక బోండా తింటారు. ఇలా సన్న మంట మీద మంట మిడిల్లో పెట్టుకొని ఇలా కాంచుకోండి అండి. ఆకుకూర ఇవన్నీ బాగా ఉడకాలి కదా, నూనెలో ఉడికితే మంచిగా వస్తాయండి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి పకోడా. మనకి క్రిస్పీగా రావాలంటే కొంచెము ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి మంట మిడిల్లో ఇంక మనం ఇలా వేయించుకోవాలి. చూడండి ఇలా చూసారు కదండి, రెడీ అయిపోయింది పాలకూర పకోడా. ఇలా చేసుకుని మీరు కూడా పిల్లలు పెద్దలు అందరూ బాగా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయో చూసారు కదండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, done.